హాయ్ ఎవరివన్, నేనైతే వీడియో పెట్టి చాలా రోజులైపోయింది కదండి. ఈరోజు మీకు మనం ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మంచి వీడియో ఉగాది రోజు తీసామండి. అది కూడా మా బాబు తీసాడు. ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు తెలుసు. షడ్రుచులండి: పులుపు, చేదు, వగరు, తీపు, కారం, కొంచెం. ఈ ప్రాసెస్ అంతా మా బాబు చెప్తూ చేశాడండి. ఈ వీడియో కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఎంతో బాగా చెప్తూ ఎంత నీట్గా తీసాడు వీడియో అయితే. ఇలా వన్ బై వన్ యాడ్ చేసేసుకుంటూ మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. మా బాబు ఉగాది రోజు చేసిన ఉగాది పచ్చడి ఒకసారి చూసేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇది కూడా అది పిల్లలకి మనం కొంచెం అనేది నేర్పిస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అనేది అవుతుంటుంది కదా. అందుకని నేను చేయకుండా మా బాబుతో చేపించాను. లాస్ట్ ఇయర్ మా పాప చేసింది, ఈ ఇయర్ మా బాబు చేశాడండి. అసలు ఎంత బాగా చక్కగా వచ్చిందో. ఇంకా వాడు టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్పాడు. ఆ టేస్ట్ మా పాప కూడా తినింది. ఇంకా వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఒకసారి ఎలా చేంజ్ అయ్యాయో తిన్నాక. ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పి వాడు దాన్ని కంట్రోల్ చేసి సూపర్ అని చెప్పాడు. కానీ చేదైతే ఉంది కదా. Thank you for watching. Happy Ugadi in all.